హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks money earning YouTube channel. ఈ యొక్క వీడియోలో వన్ ఆపర్చునిటీలో ఉన్న అమౌంట్ని విత్డ్రా ఏ రకంగా చేసుకోవాలి, విత్డ్రా చేసుకున్న అమౌంట్ మనకి వైరల్ పేకి ఏ రకంగా వస్తుంది, అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన వైరల్ పే అనేది పాత వర్షన్ అంటే వైరల్ పేకి సంబంధించిన పాత అప్లికేషన్ ఏదైతే ఉందో అది వర్క్ అవ్వడం లేదండి. ఎందుకు వర్క్ అవ్వడం లేదంటే మనకి కొత్త అప్లికేషన్ అనేది అప్డేట్ మోడ్లో ఉంచారన్నమాట. కాబట్టి ఎవరైతే ఈ పాత అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్నారో వాళ్ళకి రీఛార్జ్లు కానివ్వండి, అలాగే విత్డ్రాలు కానివ్వండి కనబట్టలేదు అన్నమాట. కాబట్టి ఈ రకంగా ఉంది. కాబట్టి మీరు ఏ రకంగా కొత్త అప్లికేషన్లోకి లాగిన్ అవ్వాలి అనేది మనం చెప్పుకుందాం. అలాగే ఎవరైతే ఇంకా వైరల్ పే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో అది రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, కేవైసీ కానివ్వండి, అలాగే ఒకవేళ మీరు రీఛార్జ్ చేయాలంటే రీఛార్జ్ ఎలా చేసుకోవాలి, మొత్తం కూడా ఈ వీడియోలో చెప్తానండి. వీడియో అంతా పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఇక్కడ ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి టాస్క్లు ఎలా చేయాలి అన్నీ కూడా మీ అందరికీ తెలిసిందే, దీని గురించి నేను చెప్పదలుచుకోలేదు. ఒకవేళ వన్ ఆపర్చునిటీ ఎవరైనా ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే కింద డిస్క్రిప్షన్లో వీడియో లింకు, వాట్సప్ ఛానల్ ఇవన్నీ కూడా ఇచ్చాను. వాటిలో మీరు జాయిన్ అయ్యి ఉంటే ఎప్పటికప్పుడు రెగ్యులర్గా అప్డేట్స్ వస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మనం విత్డ్రా చేయాలనుకుంటున్నాం కాబట్టి పైన కాయిన్స్ మీద క్లిక్ చేయండి. కాయిన్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇప్పటికి నేను ఎంత అమౌంట్ విత్డ్రా పే చేశాను ఏంటనేది మీకు మొత్తం ఇక్కడ క్లియర్గా అయితే ఎంత సక్సెస్ అయింది అన్నీ కూడా మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి. కేవలం ఫస్ట్ టైం చేసినప్పుడు మాత్రమే పది రూపాయలు అమౌంట్ అనేది మీరు చెకింగ్ కోసం మాత్రం పది రూపాయలు చేయండి. అత్తమాటికి పది రూపాయలు అమౌంట్ చేయొద్దండి. ఫస్ట్ టైం మాత్రమే ఈ పది రూపాయలు పది రూపాయలు అనేది మీరు ఎప్పుడు విత్డ్రా చేయొచ్చు అంటే మినిమం మీకు వెయ్యి కాయిన్స్ ఎప్పుడైతే వస్తాయో వెయ్యి కాయిన్స్ is equal to పది రూపాయలు. ఎందుకంటే ఒక కాయిన్ is equal to ఒక పైసా కాబట్టి మనకి వెయ్యి కాయిన్లు వచ్చినప్పుడు పది రూపాయలు అయితే టెస్టింగ్ పర్పస్కి మీరు ఇక్కడ పది రూపాయల మీద సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్ ఇక్కడ ఆటోమేటిక్గా ఉంటుందండి. ఇక్కడ ఈ నెంబర్ ఒకటి, వైరల్ పేలో ఇచ్చే నెంబర్ ఒకటి, రెండు ఫోన్ నెంబర్లు ఒకటే అయి ఉండాలి, రెండు మెయిల్ ఐడీలు కూడా ఒకటే అయి ఉండాలి. అప్పుడు మాత్రం మీకు విత్డ్రా అనేది పనిచేస్తుంది. ఇక్కడ పది రూపాయలు మీద క్లిక్ చేసిన తర్వాత జస్ట్ ఇక్కడ మీకు విత్డ్రా మీద క్లిక్ చేసిన తర్వాత షూర్ మీరు విత్డ్రా చేస్తారనగానే ఓకే కొట్టాలన్నమాట. ఓకే కొట్టగానే మీకు ఇక్కడ పెండింగ్ అని వస్తుంది. పెండింగ్ అని వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై గంటల లోపు ఫస్ట్ టైము మీకు ఈ రకంగా సక్సెస్ఫుల్ అని వస్తుంది. నెక్స్ట్ టైం నుంచి మీరు విత్డ్రా చేసినప్పుడు ఖచ్చితంగా మీరు అమౌంట్ కొద్దిగా వంద రూపాయలు కానీ ఈ అమౌంట్ అయ్యేదాకా విత్డ్రా పెట్టకుండా ఉంటే బెటర్ అని చెప్పి నేను చెప్తాను. ఎందుకంటే పది రూపాయలు ఎక్కువ విత్డ్రాలు పెడితే సిస్టమ్ మీద లోడ్ పడే అవకాశం ఉంది కాబట్టి చెక్ చేసుకోండి. విత్డ్రా పెట్టిన అమౌంట్ మీకు ఈ రకంగా వైరల్ పేలోకి అయితే ట్వంటీ ఫోర్ అవర్స్లో అటు ఇటు టైంలో మనకైతే ఇక్కడ వచ్చి వ్యాలెట్ ఆప్షన్లో కూర్చుంటాయి. చూసారు, ఇది కొత్త వెబ్ అప్లికేషన్ అనమాట. మెయిన్ అప్లికేషన్ కూడా వస్తుంది ప్లే స్టోర్లో, బట్ అది ప్రజెంట్ మనకు వర్క్ అవ్వట్లేదు కాబట్టి ప్రతి ఒక్కరు వెబ్ అప్లికేషన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అంటే పాత వైరల్ పే వాడుతున్నారు వాళ్ళందరూ కూడా సింపుల్గా ఇక్కడ సెర్చ్ ఆప్షన్లోకి వచ్చి వైరల్ పే క్రోమ్లోకి వచ్చి వైరల్ పే అని సెర్చ్ చేసి జస్ట్ దీని మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు ఒక వెబ్సైట్ అనేది వస్తుంది. ఓకేనా? క్రోమ్ బ్రౌజర్లో వచ్చిన తర్వాత ఇక్కడ త్రీ లైన్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయండి. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వాళ్ళు రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయండి. అలాగే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు కూడా ఏం చేయాలో కూడా నేను తర్వాత చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. రిజిస్ట్రేషన్ కొత్తగా చేసుకునే వాళ్ళు ఇక్కడ మీరు మీ ఫస్ట్ నేము, మీ లాస్ట్ నేము, ఏదైతే వన్ ఆపర్చునిటీలు ఇచ్చారో ఆ ఫోన్ నెంబరు, వన్ ఆపర్చునిటీ ఏదైతే మెయిల్ ఇచ్చారో ఆ మెయిల్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా కొట్టాలన్నమాట. ఇక్కడ కస్టమర్ ప్లేస్లో కస్టమర్ ఉంచేయండి. దాని తర్వాత మీ సిటీ వచ్చేసి సిటీ కొట్టండి, స్టేట్ వచ్చేసి స్టేట్ సెలెక్ట్ చేసుకుంటే డిస్టిక్ డిస్టిక్, అలాగే మీ పిన్ కోడ్ ఏదైతే ఉందో పలానా పిన్ కోడ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఆటోమేటిక్గా మీరు పిన్ కోడ్ సెలెక్ట్ చేసుకోగానే చూసారు అన్నీ వచ్చేసినాయి. అలాగే డిస్టిక్ వచ్చేసి మాది ఏలూరు కాబట్టి ఏలూరు పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ రెఫరల్ కోడ్ వచ్చేసి ఎవరు మీకు ఈ వీడియో పంపిస్తున్నారో వాళ్ళ రెఫరల్ కోడ్ ద్వారా మీరు జాయిన్ అవ్వండి. ఒకవేళ మీరు ఇంకా దీంట్లో జాయిన్ అవ్వకపోతే నా రెఫరల్ కోడ్ అనేది ఆల్రెడీ మీకు ఇక్కడ పెడుతున్నాను, అలాగే డిస్ప్లేలో కూడా వేస్తున్నాను. ఆ డిస్ప్లేలో ఉన్న రెఫరల్ కోడ్ ఇచ్చేయండి. ఎవరైతే ఇంకా కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వాళ్ళు వైరల్ పేకి సంబంధించిన రెఫరల్ కోడ్ అనమాట. ఇక్కడ one opportunity separate, viral pay separate, రెండు కూడా సపరేట్ సపరేట్ అనమాట. అలాగే ఎవరైతే వన్ ఆపర్చునిటీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఒక మొబైల్ ఒక ఒక అకౌంట్ మాత్రం లాగిన్ చేయాలి. అది లాగౌట్లు అసలు చేయొద్దు. లాగౌట్లు చేస్తే కంపెనీ సైడ్ నుంచి బ్లాక్ అవుద్ది. బ్లాక్ అయితే మీకు నెంబర్ వస్తే వాళ్ళకి మీరు మెసేజ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ వరకు మీకు క్లియర్ అనుకుంటున్నాను. అన్నీ అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ రెఫరల్ కోడ్ కూడా నాది చూపించాను కదా, రెఫరల్ కోడ్ ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత అగ్రి కొట్టిన తర్వాత క్రియేట్ అకౌంట్ మీకు క్లిక్ చేయగానే మీకు ఈ రకంగా అయితే ఒక మెయిల్ వస్తుంది అన్నమాట. ఒక మెయిల్ అనేది కన్ఫర్మేషన్ మెయిల్ అనేది జీమెయిల్కి రావడం జరుగుద్ది అన్నమాట. ఓకేనండి? చూసారు కదా, ఈ రకంగా పిన్ అనేది వచ్చింది. ఓకేనండి? ఈ పిన్ అనేది మనం ఇక్కడ కాపీ చేసుకోవడము, లేకపోతే ఈ పిన్ అనేది చూసుకుని ఇక్కడ మనం same as it is pin అనేది గో టు లాగిన్లోకి వెళ్ళి ఇక్కడ మన నెంబర్ అనేది ఇచ్చిన తర్వాత చూసారు, ఫస్ట్ ఇక్కడ నాలుగు గళ్ళు ఉంటాయి. ఇప్పుడు మనం ఈ పిన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్ ఆరు గళ్ళు, ఎందుకంటే ఇక్కడ ఆరు అంకెల ఓటీపీ వచ్చింది కాబట్టి ఆరు అంకెలు ఆటోమేటిక్గా అవుతుంది అన్నమాట. అది అంటే ఆరు అంకెలకు సరిపడా బాక్సులు వస్తాయి. ఫస్ట్ నాలుగు బాక్సులు ఉన్నాయని కంగారు పడాల్సిన అవసరం లేదు. దాని తర్వాత మీకు బాక్సులు అనేవి ఆరు అవుతాయి. ఆరు బాక్సులు ఇక్కడ ఆరు అంకెల నెంబర్స్ అనేవి మొత్తం టైప్ చేసిన తర్వాత సైన్ ఇన్. ఇక్కడ మీరు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్న వాళ్ళైనా, లేదంటే ఆల్రెడీ మీరు గతంలో ఓల్డ్ వర్షన్ సంబంధించిన వైరల్ పే వాడుతున్న వాళ్ళైనా సరే సేమ్ ఈ రకంగానే మీకు పిన్ అనే ఆప్షను పెట్టుకోమని వస్తుంది. ఓకేనండి? ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ లాగిన్ పిన్ అనేది రెండుసార్లు ఇచ్చుకోవాలి. దాని తర్వాత రెండుసార్లు ట్రాన్సాక్షన్ పిన్ ఇచ్చుకోవాలి. ఈ లాగిన్ పిన్ ఏంటంటే మనం ఎప్పుడైతే అప్లికేషన్లోకి లాగిన్ అవుతామో ఆ లాగిన్ అయ్యే ముందు పైన మన ఫోన్ నెంబరు, కింద ఈ నాలుగు అంకెల పిన్ కొడితే మనం సిస్టంలోకి లాగిన్ అవుతాం. అలాగే ట్రాన్సాక్షన్ పిన్ ఏంటంటే మనం ఎప్పుడైతే రీఛార్జ్లు కానీ బిల్ పేమెంట్స్ కానీ చేస్తామో దానికి సంబంధించిన నాలుగు అంకెల నెంబర్స్ అన్నమాట. ఇవి కూడా నేను ఇచ్చిన తర్వాత మీకు మిగతా చూపిస్తాను. పిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఆటోమేటిక్గా ఈ రకంగా వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడ మీరు రీఛార్జ్ చేసుకోవాలంటే సింపుల్ అండి. మీరు మొబైల్ రీఛార్జ్ చేసుకోవాలంటే ప్రీపెయిడ్ మీద క్లిక్ చేసి మీరు ఏదైతే రీఛార్జ్ చేయాలనుకుంటున్నారో నెంబర్ అనేది ఇక్కడ టైప్ చేయాలన్నమాట. ఓకేనా? ఈ రకంగా టైప్ చేసిన తర్వాత మీది ఎయిర్టెల్, జియో అని ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. గతంలో ఈ ఫోన్ నాది, ఈ సిమ్ అనేది నాది ఎయిర్టెల్, బట్ ఇప్పుడు ఎయిర్టెల్ కాదు జియో, జియోకి మార్చుకోండి. మార్చుకున్న తర్వాత మీరు ఏదైతే ప్లాన్ వేయాలనుకుంటున్నారో ఆ ప్లాన్ అనేది మీకు ఇక్కడ వస్తుంది. ఓకేనండి, మీరు ఏదైతే ప్లాన్ వేయాలనుకుంటున్నారో ఆ ప్లాన్ అనేది ఇక్కడ మనకి ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. మీరు ఒకసారి ఈ ప్లాన్ సెలెక్ట్ చేసుకో ముందు మీ యొక్క అఫీషియల్ ఏదైతే టెలికామ్ డిపార్ట్మెంట్ ఉందో అందులో చెక్ చేసుకోండి. కొన్నిసార్లు ఏమవుతుందంటే సేమ్ ప్లాన్ అనేది ఇక్కడ తప్పుగా కూడా ఉండొచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత నేను ఎగ్జాంపుల్ మీకు చూపించాలి కాబట్టి సింపుల్గా ఒక పది రూపాయలు అయితే రీఛార్జ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. అలాగే ఇక్కడ సిమ్ బట్టి అంటే మీరు టెలికామ్ బట్టి అంటే బిఎస్ఎన్ఎల్, జియో వీటిని బట్టి కొన్నిటికి క్యాష్ బ్యాక్స్ కూడా వస్తాయి. ప్రజెంట్ జియోకి అయితే క్యాష్ బ్యాక్ ఉండకపోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, మీ వ్యాలెట్లో అమౌంట్ ఉందనుకోండి, ఇక్కడ ఇది బ్లూ కలర్లో ఇలా పెట్టుకోవాలి టిక్కు. ఓకేనా? బ్లూ కలర్లో పెట్టుకున్న తర్వాత జస్ట్ మీరు మనం ఏదైతే పది రూపాయలు అనుకున్నాం కదా, అది ఆల్రెడీ మీకు ఇక్కడ వస్తుంది. చూసారు అమౌంట్ పది రూపాయలు. నా వ్యాలెట్లో ఎంత ఉంది, మూడు వందల పద్దెనిమిది రూపాయలు ఉంది. ఇప్పుడు నేను కంటిన్యూ పే క్లిక్ చేసి పిన్, ఇందాక మనం చెప్పుకున్నాం కదా ట్రాన్సాక్షన్ పిన్ అనేది, ఆ ట్రాన్సాక్షన్ పిన్ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇందాక మనం ట్రాన్సాక్షన్ పిన్, లాగిన్ పిన్ రెండు పెట్టుకున్నాం కదా, ఇక్కడ ప్రజెంట్ మనం ట్రాన్సాక్షన్ పిన్ అనేది ఇవ్వాలి, అది ఇచ్చేస్తున్నాను. ఈ విధంగా నా ట్రాన్సాక్షన్ పిన్ అనేది ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత verify to pay, verify to pay అని క్లిక్ చేయగానే ఇక్కడ మనకి కొన్ని సెకండ్స్ అనేది టైం తీసుకుంటుందన్నమాట. చూసారు కదా, ఈ రకంగా మనకి కొన్ని సెకండ్స్ అనేది టైం తీసుకుంటుంది. రీఛార్జ్ సక్సెస్ఫుల్. నాకు ఆల్రెడీ మెసేజ్ కూడా రావడం జరిగింది రీఛార్జ్కి సంబంధించి. అంటే నేను జస్ట్ టెస్టింగ్ పర్పస్ కోసం కేవలం పది రూపాయలు మాత్రమే రీఛార్జ్ చేసుకున్నాను అనమాట. ఆ రీఛార్జ్ కూడా సక్సెస్ఫుల్ అయింది. కొన్నిసార్లు ఇక్కడ ఏంటంటే పెండింగ్ అని రావచ్చు. పెండింగ్ అని వచ్చినా సరే మీకు సక్సెస్ఫుల్ అయిపోద్ది, మీకు రీఛార్జ్ అవుద్ది. వాళ్ళు ఎవరైతే మీరు ఏ నెంబర్కి అయితే రీఛార్జ్ చేశారో వాళ్ళ నెంబర్కి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ వరకు క్లియర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను జస్ట్ మళ్ళీ క్లోజ్ చేస్తున్నా. ఇక్కడ నేను ప్రజెంట్ ఏం చేశాను, వ్యాలెట్లో ఉన్న అమౌంట్తో రీఛార్జ్ చేశాను. కొంతమందికి వ్యాలెట్లో అమౌంట్ లేదు, మీ పర్సనల్ మనీని రీఛార్జ్ చేయాలంటే ఎలా చేసుకోవాలి? మ్యాక్సిమం కుదిరినంత వరకు ప్రజెంటే మీ పర్సనల్ మనీతో రీఛార్జ్ చేయొద్దండి, ఇందులో వచ్చిన డబ్బులతోనే రీఛార్జ్ చేసుకోండి. లేదు మాకు పర్సనల్ మనీ కొంచెం ఉన్నాయి, ప్లస్ ఇక్కడ మీకు రీఛార్జ్ మనీ కూడా అంటే వ్యాలెట్లో ఆప్షన్లో కూడా డబ్బులు ఉన్నాయంటే రెండు కలిపి కూడా రీఛార్జ్ చేసుకోవచ్చు. ఇది కూడా నేను ఓన్లీ నా పర్సనల్ మనీతోనే రీఛార్జ్ చేసి చూద్దాం ఒకసారి. పది రూపాయలు సెలెక్ట్ చేశాను. ఇక్కడ ఇందాక మూడు వందల పద్దెనిమిది రూపాయలది కాస్త మూడు వందల ఎనిమిది రూపాయలు అయింది. ఇక్కడ నేను ఈ ఆప్షన్ ఆపేస్తాను. ఆపేసి నేను బ్యాంక్ అకౌంట్ ద్వారా అంటే ఫోన్పే ద్వారా దీనికి ఇంటర్లింక్ చేసి రీఛార్జ్ చేయాలనుకుంటున్నాను. కంటిన్యూ టు పే క్లిక్ చేశాను.
క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ రకంగా రేజర్ పే అనేది వస్తుంది. వచ్చిన తర్వాత మనం ఏదైతే పేమెంట్ చేయాలనుకుంటున్నామో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అంటే మన ఫోన్పే, గూగుల్ పే ఇవన్నీ అడుగుతామంటే క్లిక్ చేసిన తర్వాత నేను ఫోన్పే క్లిక్ చేశాను. కంటిన్యూ టు ప్లే క్లిక్ చేయగానే మనకి ఈ రకంగా మన ఫోన్పే అకౌంట్ అనేది ఓపెన్ అయ్యిద్ది. ఓపెన్ అయిన తర్వాత పే అనే ఆప్షన్ క్లిక్ చేసి మనం ఏదైతే కోడ్ ఉందో ఈ కోడ్ కొట్టేస్తే ఆటోమేటిక్గా మీకు అయిపోద్ది. అది కూడా చూపించేస్తాను. చూసారు కదా, పిన్ కొట్టేశాను, పేమెంట్ అనేది అయిపోయింది వైరల్ పే సంస్థకి. ఇప్పుడు ఆటోమేటిక్గా ఈ అమౌంట్ అనేది పేమెంట్ సక్సెస్ఫుల్ అయిపోయింది. ఓకేనా, ఈ రకంగా సక్సెస్ఫుల్ అయిపోయినట్టు మనకైతే వస్తుందన్నమాట. చూసారు, ఇప్పుడు నేను వ్యాలెట్ వాడలేదు, నా బ్యాంక్ అకౌంట్ ద్వారా అయితే చేశాను. దీనికి కూడా మీరు కొన్ని సెకండ్స్ అనేవి ఆగాల్సి ఉంటుంది. ఆగితే మీకు ఆటోమేటిక్గా కింద ఇందాక మనం చూపించినట్టు చెకింగ్ స్టేటస్ అనేది చేసుకుంటుంది అన్నమాట. ఈ అమౌంట్ కూడా నాకు ఆల్రెడీ పడిపోయింది, నాకు ఆ మెసేజ్ కూడా వచ్చేసింది అన్నమాట. ఇక్కడ రీఛార్జ్ ఫెయిల్ అయింది, బట్ ఏంటంటే నా మొబైల్కి ఆల్రెడీ టెన్ రూపీస్ అనేది వచ్చేసింది. నాకు రెండు మెసేజ్లు వచ్చింది. చెప్తున్నాను కదా, కొన్నిసార్లు మీకు అమౌంట్ అనేది సక్సెస్ అయినట్టు మెసేజ్ రాకపోయినా, అదే ఇక్కడ సక్సెస్ఫుల్ అని రాకపోయినా సరే ఎవరికైతే మనం పేమెంట్ చేసామో వాళ్ళకి పడిపోద్ది. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోవాలి. అప్పటికి కూడా మీకు అమౌంట్ పడకపోతే మనకి స్టార్టింగ్ స్టార్టింగే సపోర్ట్ టీం వాళ్ళ నెంబర్స్ అయితే కంపెనీ వాళ్ళు ఇచ్చారు కదా, చూసారు కదా, ఇది మన సపోర్ట్ టీం వాళ్ళ నెంబర్స్. వాళ్ళకి మీరు వాట్సాప్ చేయొచ్చు అన్నమాట. స్క్రీన్ షాట్ అనేది తీసి ఏదైతే మీకు కంప్లైంట్ వచ్చిందో దానికి సంబంధించి ఇక్కడ పేమెంట్ హిస్టరీలోకి వెళ్తే ఇక్కడ మీకు సక్సెస్ ఫెయిల్ అని చూపిస్తాయి. వీటి మీద క్లిక్ చేసి ఈ డీటెయిల్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని కంపెనీ వాళ్ళకైతే పంపించవచ్చు అన్నమాట. వాళ్ళు వాట్సాప్కి పంపిస్తే వాళ్ళు మీకు చెక్ చేసి మీ అమౌంట్ అనేది మళ్ళీ మీకు ఈ వైరల్ పే వ్యాలెట్లోకి రావడానికైతే వేస్తారు. ఓకేనా, మీకు ఇక్కడ క్యాష్ బ్యాక్ అనేది ఒకవేళ వస్తే క్యాష్ బ్యాక్ అనేది కూడా ఇక్కడ వస్తుంది. ప్రజెంట్ మనం అంతా స్టార్టింగ్ స్టేజ్లో, డెమో స్టేజ్లో ఉన్నాం కాబట్టి కొద్దిగా టైం అనేది తీసుకుంటుందండి, అంతకుమించి ఏం లేదు. అలాగే మీ యొక్క రెఫరల్ కూడా ఎక్కడ ఉంటుంది, ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, అంతా బాగానే ఉంది. మీరు వేరే వాళ్ళకి షేర్ చేయాలంటే మీ రెఫరల్ కూడా ఎక్కడ ఉంటుంది అంటే సింపుల్గా ఇక్కడ మనిషి బొమ్మ మీద క్లిక్ చేసిన తర్వాత ప్రొఫైల్లోకి వెళ్ళి లాస్ట్లోకి వెళ్ళిపోతే మీకు ఇక్కడ ఉంది చూసారా, V P eight P B nine J W, ఇది నా రెఫరల్ కోడ్. అలాగే మీ రెఫరల్ కోడ్ కూడా ఇక్కడ వస్తుంది. ఒకవేళ డైరెక్ట్ మీరు వెబ్సైట్లోనే అంటే నొక్కగానే వెబ్సైట్ ఓపెన్ అయ్యేలాగా చేయాలనుకుంటే ఇక్కడ రెండోది ఉంది చూసారా, రెఫరల్ యూఆర్ఎల్ అని, దీన్ని షేర్ చేస్తే డైరెక్ట్గా వాళ్ళు క్లిక్ చేయగానే రిజిస్ట్రేషన్ లింక్ వస్తుంది. రిజిస్ట్రేషన్కి సంబంధించిన అన్నీ మనం ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ వాళ్ళైతే ఈజీగా మీ యొక్క రెఫరల్ కోడ్ ఇచ్చిన తర్వాత మనం స్టార్టింగ్లో చెప్పిన విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇది కూడా మీకు క్లియర్ అనుకుంటున్నాను. మ్యాక్సిమం మీకు అన్ని క్లారిటీ వచ్చినాయి అనుకుంటున్నాను. అలాగే వన్ ఆపర్చునిటీలో రిఫరల్ కోడ్ వచ్చేసి మనకి ఇక్కడ వస్తుందండి. రిఫరల్ అండ్ ఎర్న్ ఆప్షన్లో ఇక్కడైతే మనకి వస్తుంది. చూసారుగా one A P six four double eight six four ఇది నా రెఫరల్ కోడ్. ఆ రకంగానే మీ రెఫరల్ కోడ్ అనేది వన్ ఆపర్చునిటీలో వచ్చి రిఫర్ అండ్ ఎర్న్ అనే ఆప్షన్లో వస్తుంది. వైరల్ పేలో వచ్చేసి ఇక్కడ మనిషి బొమ్మ క్లిక్ చేసి ప్రొఫైల్లోకి వెళ్ళి లాస్ట్లోకి వెళ్తే ఇక్కడ మీకు వస్తుందన్నమాట. ఈ రెండు కూడా మీరు ఈ రకంగా రెఫరల్ అని షేర్ చేసుకుని రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. వన్ ఆపర్చునిటీకి సంబంధించిన వీడియో అనేది నేను కింద అయితే ఇవ్వడం జరిగిందండి. మీరు ఖచ్చితంగా ఆ వీడియో అనేది చెక్ చేయొచ్చు అన్నమాట. ఓకేనండి, ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. మీకు మొత్తం రీఛార్జ్కి సంబంధించిన డీటెయిల్స్ చెప్పాము, అలాగే రిజిస్ట్రేషన్ సంబంధించింది చెప్పాము, అలాగే కొత్తగా ఎవరైతే చేసుకుంటున్న వాళ్ళు వాళ్ళకి, అలాగే పాత వాళ్ళకి ఒకవేళ లాగిన్ అవ్వకపోతే ఏం చేయాలో కూడా చెప్పామన్నమాట. ఓకేనండి, మీకు మొత్తం క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you all.